హర్ష ప్రధాన పాత్రలో నటించిన తన మొదటి సినిమా సుందరం మాస్టర్. మరి మాస్ మహారాజ్ రవితేజ నిర్మాణంలో డీసెంట్ ప్రమోషన్స్ నడుమ వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఇక కథలోకి వెళ్తే మిరియాల మెట్ట అనే ఓ చిన్న కుగ్రామంకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ చెప్పేందుకు సుందరరావు ఓ సీక్రెట్ మిషన్తో వెళ్తాడు. మరి ఆ గ్రామంలో ప్రజలతో తాను ఎలా సెట్ అయ్యాడు, తాను వెళ్ళిన మిషన్ ఏంటి, దాన్ని అతను సాధించాడా లేదా, చివరికి ఏమైందని తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే యువ నటుడు హర్ష ఎలాంటి నటుడు అనేది తెలుసు. అయితే ఓ ఫుల్ లెంగ్త్ రోల్లో తాను ఈ చిత్రంలో కనిపించారు. మరి తను ఈ మొదటి సినిమాలో మరింత పరిణతి తన నటనలతో కనబరిచాడు అని చెప్పాలి. అలాగే తనపై కనిపించే పలు కామెడీ సీన్స్ అయితే మంచి హిలేరియస్గా కూడా కనిపిస్తాయి. వాటిలో తన ఈజ్ నటన కానీ టైమింగ్ అని ఇంప్రెస్ చేస్తాయి. అలాగే గ్రామస్తులతో కనిపి కనిపించే కొన్ని కామెడీ సీన్స్ వారి అమాయకత్వం, ఎమోషన్స్తో చాలా నీట్గా కనిపిస్తాయి. అలాగే సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ బాగున్నాయి. ఇక వీటితో పాటుగా బాలకృష్ణ, నీలకంఠపు తదితర ముఖ్య తారాగణం తమ పాత్ర పరిధి మేరకు సహజమైన పెర్ఫార్మెన్స్ అందించే ప్రయత్నం చేశారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రంలో కథ చాలా సింపుల్గానే ఉంటుంది. కానీ ఈ కథని ఇంకా ఆసక్తిగా మలిచే ప్రయత్నం ఈ సినిమాలో మిస్ అయింది. మెయిన్గా సెకండ్ హాఫ్లో మరింత ఆసక్తి రేకెత్తించి ఉంటే బాగుండేది. అలాగే చాలా ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో మరింత కామెడీ అండ్ ఎమోషన్స్తో కూడిన బ్యూటిఫుల్ ట్రీట్ని కూడా ఆశించి ఉంటారు. కానీ ఈ సినిమా పట్ల వారికి నిరాశ తప్పదు. అలాగే ఫస్ట్ హాఫ్లో కనిపించిన కామెడీ నరేషన్ సెకండ్ హాఫ్లో డల్ అయిపోతుంది. దీనితో బ్యాలెన్స్ మిస్ అయినట్టు కనిపిస్తుంది. అలాగే దివ్య శ్రీపాద, హర్షవర్ధన్ లాంటి నటులు ఉన్నప్పటికీ కూడా వారిపై సన్నివేశాలు కొన్ని అంత ఎఫెక్టివ్గా ఉండవు. అలాగే స్లో నరేషన్ కాస్త సహనాన్ని పరీక్షిస్తుంది. ఇక ఫైనల్గా క్లైమాక్స్ పోర్షన్ కోసం మాట్లాడినట్లయితే హర్ష చెముడు మరియు హర్షవర్ధన్ల నడుమ కనిపించే సీక్వెన్స్ అంత కన్విన్స్డ్గా అనిపించదు. దీనితో ఇంత ఓపికంతా నశిస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువలు బాగున్నాయి. విలేజ్ సెటప్ అంతా న్యాచురల్గా కనిపిస్తుంది. అలాగే సంగీతం, సినిమాటోగ్రఫీ, ఆర్ట్ వర్క్ అంతా న్యాచురల్గా కనిపిస్తాయి. అలాగే ఎడిటింగ్ పర్వాలేదు. ఇక దర్శకుడు కళ్యాణ్ సంతోష్ విషయానికి వస్తే తను సింపుల్ లైన్ని ఎంచుకున్నప్పటికీ దాన్ని ఇంకా ఎంగేజింగ్గా మలిచే ప్రయత్నం చేసి ఉండాల్సింది. మెయిన్గా ఫస్ట్ హాఫ్లో కొనసాగించిన హిలేరియస్ నరేషన్ సెకండ్ హాఫ్లో కూడా మెయింటైన్ చేసి ఉంటే బాగుండేది. అలాగే క్లైమాక్స్ ఎపిసోడ్ కూడా ఇంకాస్త బెటర్గా డిజైన్ చేయాల్సింది. ఇక ఫైనల్గా చూసుకుంటే ఈ సుందర మాస్టర్ క్లాసెస్ ఒకంత కామెడీగా ఉన్నప్పటికీ ఫుల్గా ఎంజాయ్ చేసే రేంజ్లో అయితే లేవని చెప్పాలి. స్లోగా సాగిన నరేషన్, కొంచెం బోరింగ్ స్క్రీన్ ప్లే వంటివి ఫలితాన్ని డివియేట్ చేశాయి. అలాగే మంచి ఎమోషన్స్ కూడా మిస్ అయ్యాయి. వీటితో అయితే ఈ చిత్రం ఆ స్థాయిలో ఆకట్టుకోలేదు.